నియోజకవర్గంలో మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల అభివృద్ధి పనులు. ఇల్లందు నియోజకవర్గంలో మూడు కోట్ల తొంభై లక్షల విలువైన డెబ్బై నాలుగు అభివృద్ధి పనులను చేపట్టడం జరిగింది అని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇందులో అరవై ఏడు రహదారులకు సంబంధించిన మూడు కోట్ల ముప్పై లక్షల వ్యయంతో నిర్మాణం జరగనున్నాయని అన్నారు. అభివృద్ధి లక్ష్యంగా గ్రా ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో రహదారులను అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. లగచర్లలో జరిగిన ఘటనను మాజీ మంత్రి కేటీఆర్ మహబూబాబాద్లో ధర్నా పేరిట చేస్తున్న తీరును ఎస్టీలు గమనించాలి అని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇందిరాగాంధీ ప్రభుత్వ హయాంలో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆనాడు ఉమ్మడి ఏపీలోనే ఎస్టీలుగా బంజారాలను గుర్తించడం జరిగింది అని, దీనిని గుర్తించి ఈ ప్రాంతంలో విభేదాలు సృష్టించేందుకు చేస్తున్న యత్నాలు గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు, కామేపల్లి మండల అధ్యక్షులు నరసింహారెడ్డి, గార్ల మండల అధ్యక్షులు ధనియా కుల రామారావు, బయ్యారం మండల అధ్యక్షులు ముసలయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మేకల మల్లిబాబు యాదవ్, దుర్గాప్రసాద్, మూల మధుకర్ రెడ్డి తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నేను ఉన్నాననేటువంటి తత్వంతో నర్సయ్య గారు, తర్వాత కోటేశ్వరరావు గారు, చైర్మన్ గారు అందరూ గట్టిగా చప్పట్లతోటి శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ కొబ్బరికాయలు కొట్టి ఈరోజు రిబ్బన్ గుంజి ప్రారంభించారు ఎమ్మెల్యే గారు. వారికి ప్రత్యేకంగా మన అందయ్య గారు, తర్వాత గౌరవ డిఆర్డిఓ మేడం గారు, ఎంపీడీఓ గారు, ఎమ్మెల్యే గారి చేతుల మీదకెళ్ళి కేశం శేషయ్య గారికి.
Sir సార్
ఆ, ఓకే.
పేపర్కి ప్రెస్కి రావాలంటే అట్లా సహకరిస్తేనే ఫోటో వస్తుంది, లేకపోతే రాదు.
ఆ, ఒక్క నిమిషం సార్, ఇటు చూడండి అందరు ఒక్కసారి చూసారంటే అయిపోయింది.
ఓకేనా?
ఆగ ఆగండి, మంచిగా వస్తుంది, ఆగండి ఒక్క నిమిషం చూడండి.
మేడం మీరు కూడా. నాయ్.
ప్రోటోకాల్ పాటించాలి. ఇప్పుడు కొట్టు కొద్దిగా వెనక్కి.
ఇటన్నా, ఇటన్నా.
జరుగు మంచిగా బాబాజీ.
డాడీ అటుపో చైర్మన్ గారు.
ఇక అయిపోయింది కొట్టుడు. ఎమ్మెల్యే గారు కొట్టు. ఏదా
ముందు పో డైరెక్టర్ గారు.
అయిపోయింది, ఇంకేంది వదలవు నువ్వు.
ఎంతున్నాయమ్మా?
రెండు. ఎంత వచ్చింది? పన్నెండు. ఎన్ని రోజులైంది ఈ భోజ కళ్యాణం? ఎవరి
ఉంచేదా?
ఎక్కడ కాంటాడా అయిపోయాం గారు.
ముందు పెట్టి సార్, ముందు ముందుకు రానియండి మిషన్.
సౌ దళాలు ఎక్కాలి. వంద మంది దళాలు వచ్చినా దళాలు వచ్చినా ఒక గౌడ్ సమాధానం చెప్తారు.
Five point nine six sir. Six కన్నా లోపు ఉంటే సన్న రకం, సిక్స్ ఎబో ఉంటే దొడ్డు రకం.
ఏ రకమైంది మనం?
ఐదు పాయింట్ తొమ్మిది ఆరు అంటే సన్న రకం.
రైట్, ఓకే, పాస్ అయింది.
అది పొడవు సార్.
ఇంకా జరుగు, వెనక ఇంకా జరగాలి, ఇంకా ఇంకా
అనుకోద్దమ్మా, అనుకోద్దు, కొడుతూనే ఉండాలమ్మా. అనుకుంటే ఎట్లా?
అది చూడండి అమ్మా అందరు.
అన్నీ డైరెక్ట్.
క్యాట్.
వెనకాల కూడా ఉంది సార్, వెనకాల కూడా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన తర్వాత సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో విజయోత్సవ కార్యక్రమంతో పాటు పన్నుల పండుగ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇల్లందు నియోజకవర్గంలో మూడు జిల్లాల్లో కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో ఐదు మండలాల్లో జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో సుమారు అరవై అరవై ఏడు రోడ్లకు మూడు కోట్ల ముప్పై లక్షలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు డ్రైన్లు రెండు డ్రైన్లు పది లక్షలు, అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగ్స్ రెండు ఇరవై నాలుగు లక్షలు, జీపీ బిల్డింగ్ ఒకటి ఇరవై లక్షలు, కోళ్ల షెడ్స్ మూడు లక్షలు, పౌల్ట్రీ డెబ్బై నాలుగు పనులకు మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. గతంలో ప్రభుత్వాలు హామీలు ఇచ్చినా కూడా నెరవేర్చలేని పరిస్థితిలో గత ప్రభుత్వాలు ఉండే. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆ రోజు ఏదైతే గ్యారంటీ ఇచ్చారో ఆ గ్యారంటీలన్నీ కూడా నెరవేరుస్తూ అదనంగా కూడా సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ముందుకు సాగుతున్న ప్రభుత్వం. మరి మొన్నటి మొన్నటికి ఉన్నటువంటి గత ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం లేకపోయినా ప్రజలకి లేనిపోయిన హామీలు ఇచ్చి ఏ హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మభ్యపెడుతూ మరి ఇల్లు ఇస్తాం, అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి మోసం చేసిన ప్రభుత్వం ఈనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అబాసు పాలు చేసి బదనాం చేసే కార్యక్రమం మొదలుపెట్టుకుని మరి ఆనాడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వం ఉన్నటువంటి బడ్జెట్ని వాళ్ళు దండుకునే కార్యక్రమం తప్ప ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టలేదని చెప్పి మరి ఈరోజు మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈరోజు ఖాళీ బడ్జెట్ లేకున్నా కూడా ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీర్చుకుంటూ మిగతా సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో, హామీలు ఏవైతున్నాయో వాటిని ఒకటి ఒకటిగా పరిష్కరించుకుంటూ మరి ముందుకు పోతోంది ఈరోజు ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టినటువంటి ఉచిత మహిళలకు బస్సు ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ, ఉచిత రెండు వందల యూనిట్లకే కరెంటు కార్యక్రమం, అదేవిధంగా గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ ఇచ్చే కార్యక్రమం, రైతులకు ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చారో రుణమాఫీతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన ప్రభుత్వం రైతులకు అందించే కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గత ప్రభుత్వంలో హామీలన్నీ కూడా నెరవేర్చుకున్నా కూడా ఈ ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వం అని చెప్పి మరి నిన్నటికి నిన్నే మహబూబాబాద్ జిల్లాలో కేటీఆర్ గారు మరొక సభ పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని తీసుకొచ్చి మహబూబాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసుకున్న సభని ఏదో లగచర్ల జరిగినటువంటి ఇష్యూని మహబూబాబాద్ జిల్లాకు తీసుకొచ్చి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీలను, లంబాడీల్ని ఏకం చేస్తానని చెప్పి చెప్పి చెప్పినటువంటి పరిస్థితి చాలా అస్పందంగా ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతాలు అన్ని కులాల మీద జరిగినటువంటి ఇష్యూ అది. ఒక ఎస్టీల మీద జరిగినట్టు ఎస్టీలు ఒక్కళ్ళే మరి కాపాడినట్టు చెప్తాం అనేది చాలా అబద్ధ మాట. మరి మీ అందరికీ తెలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీ కుటుంబాలు అసలు ఎస్టీలు ఎలా అయ్యారు? ఇందిరాగాంధీ సమయంలో ఈ ప్రాంతంలో వెంగళరావు గారు చీఫ్ మినిస్టర్గా ఉండి లంబాడీస్ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని ఒక డిమాండ్ పెట్టుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లంబాడీలందరినీ కూడా ఎస్టీలో చేర్చిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీది, ఇందిరమ్మది. ఇది ఒక్కసారి మరి కేటీఆర్ గారు అప్పుడు ఎక్కడున్నారో, రాజకీయాలు ఉన్నారో, చదువుకుంటారో ఎవరు తెలియదు. మరి వారే తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి లంబాడి కులాన్ని ఎస్టీలో చేర్చినట్టు చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఇది కూడా లంబాడి మిత్రులు, లంబాడి సోదరులు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎవరు ఎస్టీలు కలిపారు, మరి వాళ్ళు ఏం చేశారు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది, రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత మరి ఆనాడు మరి భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లో మరి ఇది రావటం ఏంటి? మిగతా రాష్ట్రాల్లో వాళ్ళు ఓ దగ్గర ఎస్సీ, ఓ దగ్గర బీసీ, మరి ఓ దగ్గర ఓసీగా ఉన్నటువంటి లంబాడీస్ని ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఎస్టీలుగా గుర్తించిన గొప్ప మరి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇది ఒకసారి మరి కేటీఆర్ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు బాగా వెనకేసుకుని ఎస్టీల జాబితాలో మేమే చేర్చినట్టు, ఎస్టీలు వాళ్ళకి కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు మేమే ఇచ్చినట్టు బీఆర్ఎస్ పార్టీ చెప్పడం అనేది సరైనది కాదు. వారితో ఉన్నటువంటి మరి కవిత కావచ్చు, శంకర్ నాయక్ కావచ్చు, మిగతా ఎస్టీ కుటుంబాలు దోటకల్ రెడ్డి నాయక్ కావచ్చు, అసలు ఆయన ఎన్ని ఇన్ని సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో రిజర్వేషన్ తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా అంటే రెడ్డి నాయక్ గారు, ఎస్టీ కుటుంబాలు ఏది లంబాడి కుటుంబాల నుంచి. మరి వారు ఒక పక్క కేటీఆర్ గారు కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ దుర్భాషలాడుతూ రేవంత్ రెడ్డి గారిని మరి ప్రత్యేక తిట్టే కార్యక్రమం పెట్టుకుని మహబూబాబాద్ వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీలందరినీ కూడా మరి కించపరిచే విధంగా మాట్లాడడం అనేది సరైనది కాదని విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రైతు కుటుంబాలతో పాటు బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఒకే దాటిపై చూసే గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. గరీబ్ హటో పేరుతో పెద్ద ఎత్తున నినాదం తీసుకున్నటువంటి వ్యక్తి మరి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ గారు. ఇలాంటి గొప్ప పార్టీని పట్టుకొని చెడు మాటలు మాట్లాడినటువంటి కేటీఆర్ గారిని ఒకసారి లంబాడి మిత్రులు, అక్కలు, చెల్లె చెల్లెళ్ళందరూ కూడా మరి దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.